చెప్పు.
లేదు.
మన దగ్గర పోతా.
ఏమైంది?
ఎక్కు పైకి. ఫోటో మధ్యలో వచ్చింది.
నా లోగో కొంచెం మాత என்ன தெரியல. పలమనేరు news, P news, P news logo అట్లా.
బా, అందరూ స్టడీ. అందరూ స్టడీ.
Okay sir, okay.
చిత్తూరులో ఈరోజు షబ్రీ అనే ఒక మహిళ, ఒక కానిస్టేబుల్ ఉమామహేశ్వర్, ఇంకో వ్యక్తి వల్ల తనకు అన్యాయం జరిగిందని, తన మీద మానభంగం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే ఫిర్యాదు చేస్తే పట్టించుకోలేదని చెప్పేసి ఆమె ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది. ఒరిజినల్గా నిజానికి ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకు మార్నింగ్ ఎఫ్ఐఆర్ అయింది. ఆమె పైన జరిగిన, ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకు, ఆమె రాతపూర్వకంగా ఇచ్చిన కంప్లైంట్ మేరకు నిన్న మార్నింగ్ ఎఫ్ఐఆర్ అయిపోయింది. ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత ఆమె ఎందుకు వెళ్ళి ఆ విధంగా స్టేట్మెంట్ చేయించి, ఆమె చెప్పిన దానిపైన ఎఫ్ఐఆర్ అయిపోయింది. సమగ్రంగా విచారణ జరుపుతాము. తప్పు చేసిన వ్యక్తులు ఎవరైనా సరే కఠినంగా శిక్షిస్తాం. అదే డిపార్ట్మెంట్ ప్రైమరీ ఎంక్వైరీ చేసి వాళ్ళపైన మిగిలిన తదుపరి చర్యకు ఎస్పీ గారికి కూడా రిపోర్ట్ పంపిస్తాము. As per fact దీనిపై ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఎందుకంటే పోలీసులు చెప్పినా కేసు కాలేదు, పోలీసు వాళ్ళ పైన ఇది అవుతుంది అనే ఒక బ్యాడ్ పబ్లిసిటీ, ఒక నెగిటివ్ పబ్లిసిటీ కాకుండా ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మార్నింగ్ 10 ఓ క్లాక్ మా సీసీటీవీఎస్ చూసుకున్నా కూడా అప్పుడు ఆమె 11కో 12కో ఎప్పుడో పోయినట్లుంది. బట్ 10 ఓ క్లాక్ ఎఫ్ఐఆర్ అయిపోయింది. మళ్ళీ తిరిగి ఎందుకు పెట్టారో ఏమో ఐడియా లేదు. బట్ డెఫినెట్గా దీని మీద సమగ్ర విచారణ జరిపి తగిన చర్య తీసుకుని as per facts ఈ కేసు ఫైనల్ చేస్తాం.
సార్, ఏ స్టేషన్లో సార్ కంప్లైంట్ ఇచ్చింది ఆమె?
Bangarupalem police station.
ఏమని ఇచ్చినారు సార్?
ఆమె సుమారు 4 మంత్స్ బ్యాక్.